నొసట వెక్కిరించి నోట నవ్వును చూపి కడుపు నిండా విషము కలుగువాడు కాలనాగు కన్న కడు ప్రమాదంబయ బాలనారసింహ భరతసింహ. ఈ పద్యంలో భరతసింహ అంటే భారతదేశంలో పుట్టిన సింహమా, బాలనారసింహ అంటే బాలనరసింహ, నొసట కొను కనుబొమ్మలతో, నొసట అంటే కనుబొమ్మలతో వెక్కిరించి వెటకారం చేస్తూ నోట నోటితో నవ్వును చూపి సంతోషాన్ని చూపించి కడుపు నిండా పొట్ట నిండా విషము కలుగువాడు, విషాన్ని ఉంచుకున్నవాడు, కాలనాగు కన్నా నల్ల నాగు పాము కంటే కడు మిక్కిలి ప్రమాదంబు అయా అపాయకరమైన వాడయ్యా. దీని యొక్క భావం ఏమిటంటే బాలనరసింహ భరతసింహ నోటితో నవ్వుతూ నొసటితో వెక్కిరిస్తూ కడుపులో విషాన్ని పెట్టుకున్న వారు కాలనాగు అంటే నల్ల త్రాచు కంటే ప్రమాదకరమైన వారు, వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి అని దీని యొక్క భావం. నచ్చితే మన వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.